అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. ఇటీవల కాలంలో మన పురాతన వరి రకాలను పండించటం, తినటం పెరిగింది. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని కాపాడటంలో మన పురాతన వరి విత్తనాలు ప్రముఖ పాత్రను పోషిస్తారని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఆ దారిలో నడుస్తూ చాలామంది రైతులు మన పురాతన విత్తనాలు సాగు చేయడం మొదలుపెట్టారు, వరి విత్తనాల్ని. అలాంటి మన రైతు దంపతులే తిరుపతి మరియు రేణుకా గారు వచ్చేసి మనకి సిద్ధిపేట జిల్లా చేర్యాల మండలం చేర్యాల విలేజ్లో ఒక దగ్గర దగ్గర సుమారు ఐదు ఎకరాల పొలంలో మన పురాతన వరి రకాలను సాగు చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చాం, వారినే కలిసి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం తిరుపతి గారు.
నమస్కారం.
ఓకే, నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఓకే, రేణుకా గారు మీరు.
రేణుక.
ఓకే తిరుపతి గారు, మీరేం చదువుకున్నారు చెప్పండి సార్.
నేను ఎంఏ తెలుగు చేశానండి. నేను నాది వచ్చేసి రెండు వేల పదిలో అలా అయిపోయింది సార్.
ఎప్పుడు చేశారు సార్? ఓకే, రేణుకా గారు మీరేం చదువుకున్నారమ్మా?
నేను డిగ్రీ చేశాను. కొన్ని కారణం వలన కంప్లీట్ చేయలేకపోయాను, కాలేదు.
డిగ్రీ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు చదివారు డిగ్రీ మీరు?
ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మధ్య చేశాను.
ఓకే, మీ పేరెంట్స్ ఇద్దరివి ఏ ఫ్యామిలీ, అగ్రికల్చర్ ఫ్యామిలీసా లేకపోతే అదర్ దాన్ అగ్రికల్చర్ ఫ్యామిలీసా?
రెండు వేలు. అగ్రికల్చర్, వ్యవసాయ కుటుంబం.
మా నాన్నగారు వ్యవసాయమేనండి. బట్ తర్వాత హైదరాబాద్కి వచ్చేసారండి ఆయన.
ఓకే, హైదరాబాద్కి వచ్చి ఏం చేశారు?
హైదరాబాద్కి వచ్చేసి ఆయన జానపద కళావృత్తి ఉండేది ఆయనకి.
ఓకే, మరి అక్కడే చదువుకున్నారు మీరు?
సో దాంట్లో ఉండేవాడండి అతను. అక్కడే చదువుకున్నాను, అక్కడే చదివాను.
ఎంఏ కూడా అక్కడే చదివారు. ఈ ఈ వ్యవసాయం ఎందుకు ఐడియా వచ్చింది మీకు?
ఈ వ్యవసాయం వచ్చేసి మాకు స్వదేశీ ఉద్యమంలో మేము అప్పటికి మెంబర్స్ ఉండేవాళ్ళమండి.
ఓకే
రాజీవ్ దీక్షిత్ గారు ఇవన్నీ కూడా నియమాలు పాటించే వాళ్ళము, ఆరోగ్యానికి సంబంధించినవి.
ఓకే ఓకే.
సో దాంట్లో మేము మెంబర్స్గా ఉండేవాళ్ళము. సో అప్పటికే కొంచెం వ్యవసాయం వైపు వెళ్ళాలి, ఇవన్నీ చేయాలనే ఉద్దేశం ఉండేది. సో అట్లా న్యాచురల్గా మనం ఉండే ఫుడ్ తినాలి, మంచి ఆహారం తినాలనే ఉద్దేశంతో ఇటువైపు వచ్చాము.
ఇప్పుడు మనం ఉన్న పొలము ఇది ఎవరిదండి పొలం ఇది?
ఇది మా రిలేటివ్స్ అనేది, ఇది కౌలు చేస్తున్నాం.
ఓకే, ఇది మీరు కౌలు చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు సార్ మీరు వ్యవసాయం?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఐదు ఎకరాల లోపు ఉందండి. ఇక్కడ
ఐదు ఎకరాలు ఏమేమి రకాలు వేశారు?
ఇక్కడ రెండు రకాలు వేసామండి.
ఓకే,
ఒకటి కాలనమ్మకని విత్తనం వేసాము, రెండోది చిట్టి ముత్యాలు వేసామండి.
కాలానమక్, చిట్టి ముత్యాలు.
కాలనమ్మకం
ఈ కాలానమక్ కానీ చిట్టి ముత్యాలు అనేవి ఎన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూగా సాగు చేస్తున్నారు మీరు?
ఇప్పుడు మనం ఫైవ్ సిక్స్ ఇయర్స్గా మనం కౌలు తీసుకుని చేస్తున్నాము.
ఓకే,
ఇక్కడ స్టార్ట్ చేయడం మాత్రం ఇది ఫస్ట్ ఇయర్ అండి. ఇప్పుడు
మీ అనుభవంలో హైయెస్ట్ ఎన్ని బస్తాలు పండింది కాలానమక్?
కాలనమ్మకు పండించడం వచ్చేసి ఇప్పుడు మనకి థర్డ్ క్రాప్ అండి ఇది.
ఓకే
లాస్ట్ ఇయర్ వర్షాకాలం వేసాము. వర్షాకాలం ఎక్స్పెరిమెంటల్గా వేసాము, కొంతనే వేసాము. అప్పుడు ఒక వన్ ఎకర్ చేంజ్ చేసామండి.
ఓకే ఓకే.
సో అప్పుడు మనకు దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు క్వింటాలు వచ్చాయండి వడ్లు లాస్ట్ ఇయర్. సో యాసంగిలో వచ్చేసి అప్పుడు సరిగా రాలేదండి మా క్రాప్, ఇది కంప్లీట్గా యాసంగిలో సరిగా రాలేదు. సో ఈసారి యాసంగి వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని మేము పరిగణలోకి తీసుకుందామని చెప్పి సాగామండి. మళ్ళీ ఇప్పుడు సమ్మర్ క్రాప్ వేసిన తర్వాత ఎంత వస్తుందో చూద్దాం అనుకుంటున్నాం.
ఇది మూడో పంట అంతే మీరు కాల.
ఇది మూడో పంట అండి, కాలనమ్మకు మూడో పంట.
ఓకే, మిగతా వెరైటీస్ ఏం పండించారు మీరు?
ఇంతకుముందు మైసూర్ మల్లిగా పండించే వాళ్ళము, చిట్టి ముత్యాలు, బ్లాక్ రైస్ ఎక్కువ పండిస్తామండి.
ఓకే
మళ్ళీ
ఏది ఎంత దిగుబడి ఎక్కువ వచ్చింది? ఎక్కువ
ఎక్కువ మనకు మైసూరు మల్లిగానే దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎన్ని ఎన్ని బస్తాలు వచ్చింది?
మనకు దాదాపుగా అది మైసూరు మల్లిగా వచ్చేసి పదహారు పదిహేడు క్వింటాలు తీసుకోవచ్చు.
తీసుకో మీకు తీసుకొని చెప్పండి.
తీసుకున్నామండి.
తీసుకో. ఓకే రేణుకా మేడం, ఇప్పుడు మీరు తిరుపతి గారు మీరు ఇద్దరు కలిసి వ్యవసాయం చేస్తున్నారు కదా, మీరు ఏమేమి పాత్ర పోషిస్తారు ఇందులో?
అవును సార్.
వ్యవసాయం ఏమేమి చేస్తుంటారు?
వ్యవసాయంలో మేము సపోర్ట్ చేయడం అంటే నాటు నారు వేయించడం కానీ, కలుపు తీయించడంలో, వీటికి ఏమన్నా తెగుళ్ళు వచ్చినప్పుడు చూసుకోవడము, వాటికి కషాయాలు కానీ జీవామృతాలు కానీ మనము ఎట్లా స్ప్రే చేసుకోవాలి ఆ టైంలో టైంకి ఇవ్వడము చూసుకుంటాం సార్.
ఓకే ఓకే. మామూలు జనం రెగ్యులర్గా వరి వరి పండించుకుంటూ వస్తున్నారు కదా మీరు, వరి పండించడానికి దుక్కులో ఏం వేస్తారు, తర్వాత ఏం వేస్తారు చెప్పండి.
అవును సార్. పంట వేసే ముందే మేము పెంట ఎరువు వేసుకుంటాం సార్.
ఓకే ఓకే
దుక్కి దున్నే ముందే పెంట ఎరువు ఒక నాలుగైదు ట్రిప్పులు అలా వేసుకుంటాము.
ఓకే
అది గేదెది కానీ ఆవులది కానీ పెంట ఎరువు వేసుకుంటాము.
ఓకే
తర్వాత మనము పొలం దున్నుకున్న ఆ పెంట ఎరువు వేసుకొని పొడి దుక్కి దున్నుకున్న తర్వాత పొలము నర్సరీ చేసుకుంటాం సార్. విత్తనాలు నర్సరీ చేసుకున్న తర్వాత నాటు వేసే ముందు దాన్ని పొలాన్ని దున్ను వేసుకున్న తర్వాత
ఓకే. ఇప్పుడు నర్సరీ చేసుకున్నారు కదమ్మా, ఇది కాలానమ్మకు ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం నారు పోసుకున్నారు?
ఎకరాకి మనము ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల వరకు వేసుకున్నాం.
అంత పడుతుందా?
ఆ నాటు విత్తనాలలో వేసుకున్నాం సార్. అంటే ఎక్కువ కర్ర పెట్టడము, పిలకల్ని ఆశించే బదులు మూడు నాలుగు కర్రలు పెట్టుకొని ఎక్కువ పిలకల్ని పెంచుకోవచ్చు, దిగుబడిని పెంచుకునే ఉద్దేశంతో మనం మూడు నాలుగు కర్రలు పెట్టుకుంటున్నాం సార్.
ఓకే ఓకే. దాన్ని విత్తన శుద్ధి ఏం చేస్తారు? విత్తన శుద్ధి ఏం చేయరా?
విత్తన శుద్ధి చేస్తాం సార్.
ఎందుకు దేంతో చేస్తారు విత్తన శుద్ధి?
ఆవు పేడతోటి, ఆవు మూత్రంతో దాన్ని ఆవు మూత్రంలో పేడను వేడాల తీసి సున్నము ఆ మట్టి లాంటివి కలిపేసి మనము, లేదంటే ఆవు పాలతో కూడా విత్తన శుద్ధి చేసుకుంటాం.
చేసిన తర్వాత ఎన్ని రోజుల నారు నాటుకుంటారు మీరు?
పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల మధ్యలో, లేదంటే ఇరవై ఐదు రోజుల మధ్యలోనే నాటేసుకుంటాం సార్.
పొలంలో నాటేస్తారు.
పొలంలో నాటేసేస్తాం.
ఓకే. ఎట్లా మామూలుగా జిగ్జాగా ఏమైనా లైన్ లైన్ నాటు ఉందా?
ఆ మొదటి మనము నాటు విత్తనాలు మొదటి పండించినప్పుడు శ్రీవారి పద్ధతిలో చేశాం సార్.
ఓకే
శ్రీవారి పద్ధతిలో చేసినప్పుడు కొన్ని మేము కలుపు సమస్యలు కానీ, ఆర్గానిక్లో చేసినప్పుడు కలుపు ఎక్కువగా ఉంటుంది మనకి.
ఓకే
ఆ సమస్యను మనము ఎదుర్కొనాలంటే చిక్కువేత వేయడము, నార్మల్గా మూడు నాలుగు కలుపు అట్లా కర్రలు పెట్టించి నార్మల్గా నాటు వేసుకున్నాం ఈ రకంగా.
ఓకే
దీని వలన ఏంటంటే మనకు కొంచెం కలుపును తగ్గించుకునే అవకాశం ఉందని చూశాం సార్.
ఓకే. తిరుపతి గారు, నారు నాటిన తర్వాత ఏమేమి ప్రాక్టీస్ చేసేస్తారు?
నాటిన తర్వాత ఇంకా ఎప్పుడైనా కానీ నాటక ముందుకే ఎక్కువ ఎరువులు ఇచ్చుకుంటామండి పొలానికి.
ఓకే.
నాటిన తర్వాత ఓన్లీ మనకు అవకాశం ఉన్నంత వరకు జీవామృతము లేదా ఎన్పికే బ్యాక్టీరియాలు తీసుకొచ్చి వాటితో మనం ద్రావణం చేసుకొచ్చి ఆ ద్రావణం మాత్రం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి.
ఎన్పిఏ బ్యాక్టీరియా ఎన్పిఏ బ్యాక్టీరియాలు ఎక్కడ తెస్తారు సార్?
మనకు కృష్ణచంద్ర గారు డెవలప్ చేసి ఇచ్చారండి, వేస్ట్ decomposer రూపంలో ఇచ్చారు అతను.
Okay okay. Waste decomposer
So N P K plus N P K కలిపి ఇచ్చారండి. ఇప్పుడు ఆయన ఒకే దాంట్లో ఇచ్చారు, రెండు విడివిడిగా ఇస్తాడు, మనం డెవలప్ చేసుకుని ఒకే దాంట్లో కలుపుకొని చేసుకోవచ్చు అండి.
ఒకే దాంట్లో ఇచ్చారా? ఓకే. ఇప్పుడు అది వేస్ట్ డీకంపోజర్ లాగానే ఒకసారి చేసుకొని మళ్ళీ మళ్ళీ ఇప్పుడే చేసుకుని వెళ్ళిపోవచ్చా?
అంతే, సేమ్ సేమ్ చేసుకోవచ్చు, కొన అవసరం లేదండి,
మళ్ళీ మళ్ళీ కొనుక్కోని అవసరం లేదు. దాన్ని మళ్ళీ మనం వేరే ఫార్మర్స్కి అందించవచ్చా?
అందించవచ్చు.
ఓన్లీ ఎన్పీకే ఇంకేమైనా ఇచ్చారు వాళ్ళు?
ఎన్ ఎన్పికే అంతే, ఎన్పికేనండి waste Decomposer.
Plus waste decompose separate.
రెండు మూడు నాలుగు కలిపి ఉంటాయి లేదా సపరేట్?
ఎన్పికే అనేది మూడు బ్యాక్టీరియాస్ అండి, ఒకటి బేస్ డికంపోజర్ ఒకటి అండి.
అది ఎన్పికే ఒకటి, వేస్ట్ డికంపోజర్. ఓకే, జీవామృతం ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మీరు?
జీవామృతం కూడా మనం ఎప్పుడు కూడా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మధ్యలోనండి, ఏది డికంపోజర్ అయినా సరే జీవామృతం అయినా సరే.
ఓకే ఓకే. మరి ఇక ఆవులు లేవు కదా సార్ మీకు, ఎక్కడ పేడ ఎక్కడ తెస్తున్నారు మరి మీరు?
నాకు తెలిసిన రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నానండి నేను.
ఓకే
జీవామృతం ఇవాళ కంపల్సరీ అంటే తెచ్చుకుంటాను, లేదు అంటే ప్రస్తుతానికి అది అందుబాటులో లేదనుకోండి ఈ ఎన్పికే ద్రావణం ఇచ్చేసుకుంటాను.
ఓకే ఓకే ఓకే, పర్వాలేదు అవి ఇచ్చినా సరే.
పర్వాలేదు, అదే బ్యాక్టీరియా కదా.
ఓకే సరే. ఇక ఇక
సో నేను ఫస్ట్ రిఫర్ చేసేది జీవామృతానికి.
ఓకే
జీవామృతం అందుబాటులో లేనప్పుడు మధ్య మార్గంగా ఇది తీసుకుంటామండి.
వేస్ట్ డికంపోజర్ కానీ ఎన్పికే.
సో మేము కూడా మళ్ళీ కంప్లీట్గా మళ్ళీ గోవుల దగ్గరికి వెళ్ళాలనేది మా ఉద్దేశం. ఈ రోజు మాకు అందుబాటులో లేదంటే నేను వాడట్లేదు, అది నెక్స్ట్ మళ్ళీ డెఫినెట్గా అదే వాడతాం.
ఓకే ఓకే. ఇంకా తర్వాత ఏం ప్రాక్టీస్, కోత వరకు ఏమేమి ప్రాక్టీస్ చేస్తారు చెప్పండి.
ఇంకా ఇది ఇస్తూ ఉంటామండి.
ఓకే,
ఇప్పుడు దీనికి రీసెంట్గా చూసినట్లయితే ప్రధానంగా ఎదురయ్యే సమస్య ఏంటంటే మొగి పురుగు అంటామండి మాకు ఇక్కడ. సో అది Stem borer మనకి.
stem borer. Okay
so దానికి మేము ఒకటి అగ్నేస్త్రం మాత్రం ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాం. అంటే Means అగ్నేస్త్రం ఒకటి దీనికి స్ప్రే చేయడమే ఉంటుందండి అంతే.
okay.
ఇక దాని తర్వాత నీమ్ ఆయిల్ కూడా మేము వాడాల్సిన అవసరం రావట్లేదు మాకు, ఓన్లీ అగ్నేస్త్రం ఒకటి కొట్టుకుంటే సరిపోతుంది.
స్టెమ్ బోరర్ వచ్చిన తర్వాత అగ్నాస్త్రం స్ప్రే చేస్తారా, రాకముందు స్ప్రే చేస్తున్నారా?
రాకముందుకే చేస్తానండి, ఎందుకంటే నాకు అవగాహన ఉంటుంది.
ఓకే ఓకే
ఇక్కడ ఎక్కడైనా నేను తిరుగుతున్నప్పుడు చేనులో తిరుగుతున్నప్పుడు కనుక నాకు ఆ తల్లికి పురుగులు కనబడతాయి.
ఓకే
ఎక్కడన్నా ఒకటి ఎగురుతూ కనబడేది అంటే అది గుడ్లు పెట్టేస్తే నాకు డౌట్ వచ్చేస్తుంది.
ఓకే.
సో అది రాకముందుకే ప్రివెన్షన్ కొడదామని చెప్పేసి ఇప్పుడు ఇది కంకి ఈనక ముందుకే కొట్టేసామండి. ఇక్కడ
స్టెమ్ బోరర్కి ట్రాప్స్ కూడా వస్తున్నాయి కదా అమ్మా.
ట్రాప్స్ కూడా వస్తాయండి. నేను పెట్టలేదు ఈసారి.
ఓకే ఓకే
ఈసారి మాకు చాలా వర్షాలు పడ్డాయి. సో ఎవ్రీ ఇయర్ నేను పెడతాను యాక్చువల్గా ఫెరోమెన్ ట్రాప్స్ పెడతాను నేను.
ఓకే
సార్ ఈ సంవత్సరం ఏంటంటే ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కనుక చూద్దాం డిసీజ్ వస్తే పెడుతుంది, అవి పెట్టినా కానీ ఆ వర్షానికి ఖరాబ్ అయిపోతాయి, అందుకని పెట్టలేదండి.
ఓకే ఓకే. తర్వాత ఇక హార్వెస్టింగ్ వచ్చిన తర్వాత మిషన్ హార్వెస్ట్ చేస్తారా లేకపోతే మాన్యువల్గా చేస్తారా?
మిషన్ చేస్తాం, మిషన్ చేస్తాం.
మిషన్తో చేస్తారు కదా. మరి వచ్చిన దిగుబడిని ఏం చేస్తున్నారు మీరు?
దిగుబడి వచ్చేసి మేము కంప్లీట్గా దీన్ని రైస్గా మారుస్తాము, లేదంటే కొంతమంది సీడ్స్గా ఇస్తామండి. రైస్గా మార్చి కన్జ్యూమర్స్ మనకు హైదరాబాద్ దగ్గర కనుక హైదరాబాద్కి ఎక్కువ రైసే ఇస్తామండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఇది మీ ఇది మీ ఓన్ విత్తనం తీసుకున్నారా?
మా ఓన్
మా ఓన్ విత్తనం అండి, లాస్ట్ ఇయర్ పండించిన దగ్గర తీసుకొని వేసిన విత్తనం అండి.
ఓకే. మరి మీ ఓన్ విత్తనమైనా కేడీలు మరి విపరీతంగా కనిపిస్తున్నాయమ్మా.
అవునండి కనిపిస్తున్నాయి. అది హార్వెస్టర్తో కట్ చేస్తుంటాం కదా మేము, హార్వెస్టర్తో కట్ చేసినప్పుడు కొన్ని కలుస్తుంటాయి. సో అది ఎవ్రీ ఇయర్ గ్రేడ్ చేసుకుంటూనే ఉంటాం సార్.
ముందు
ఇది మొన్న మొన్న
ఎందుకంటే బా
హార్వెస్ట్ కట్ చేసే ముందే మనం ఒక టెన్ కేజెస్ వరకు విత్తనాలు ముందు తీసేస్తాం సార్.
ఓకే, మీ మీ వరకు.
వేరే వాళ్ళ విత్తనాలు తీసేసేస్తాము వాటిని, మిగతా వాటినే మేము కలెక్ట్ చేసుకుంటాం.
ఓకే ఓకే. మీరు దాదాపు మీరు చెప్పిన దాని మేరకు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ వెరైటీస్ కల్టివేషన్లో ఉన్నారు.
ఏందా సార్ ఇప్పుడు
ఇది మూడవ పంట, ఈ
ఓకే
ఇది కూడా అయితే ఇది కూడా ఒక మళ్ళీ ఇంకో వన్ టూ క్రాప్స్ వేసేసరికి మనకు నైంటీ నైన్ పర్సెంట్ స్వచ్ఛత వస్తుంది సార్.
సీడ్ మూడవ పంట.
ఓకే ఓకే
సో ఇక్కడ ఇంకా అదృష్టం ఏంటంటే ఇక్కడ మనకి ఇంకా పక్కన వేరే లేవు తొందరగా.
ఓకే
సో ఒక్కొక్కసారి సీడ్ పక్కన ఉంటే కూడా కొంచెం క్రాస్ పాలినేషన్ అవకాశం ఉంటుంది కనుక లోపలికి వచ్చి తీసుకుంటాం మనకు కావాల్సిన సీడ్.
ఓకే. అంటే మీరు మీరు విత్తనాలు కూడా అమ్మాలంటున్నారు కదా, మరి వాళ్ళకి ఎట్లా అమ్ముతారు?
చెప్తామండి వాళ్ళకు కూడా ఏం చేస్తామంటే ఇలా ఏమైనా మిక్స్ అయ్యాయి అనుకోండి, మిక్స్ అయ్యండి ఏరుకొని వేసుకోండి, అదర్వైజ్ నెక్స్ట్ క్రాప్ వెయిట్ చేయండి అని చెప్తాను నా దగ్గర లేనప్పుడు.
అదే మళ్ళీ ఎందుకంటే ఇబ్బంది పడకూడదు కదా.
ఎస్
ఒక ఒక విత్తనాన్ని మనం మొదటి మూడు నాలుగు పంటలు వేసినప్పుడు సార్ ఈ కల్తీలు అనేది మనకు సహజంగా నాటు విత్తనాల్లో వస్తుంటాయి సార్.
ఓకే.
అది ఏ రైతుకు వాళ్ళు వాళ్ళ విత్తనాల మీద ఇంట్రెస్ట్ కొద్దీ అవి వేరు చేసుకోవాల్సిందే సార్.
అదే
లేదంటే ఈ పంట దశలో హార్వెస్టింగ్ కంటే ముందు ఇలాంటివి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మీరు నేను ఇప్పుడు ఈ దశలో మీరు అన్నీ తీసేస్తే సరిపోతుంది కదా,
అవి తీసేస్తాం సార్, అవి తీసేస్తాం,
తీసేస్తాం సరిపోతుంది.
తీసేస్తే సరిపోతుంది కదా.
అది తీసేస్తాం.
మాక్సిమం అట్లా చేసేస్తాం మేము
అదే
ఇప్పుడు మనం తిరగలేం సార్, ఇది సుంకుంత రాలిపోతుంది.
అవునా?
ఇది గింజ తయారైన తర్వాత హార్వెస్ట్ అయ్యే ముందు మనకు వరి గెల ఏర్పడుతుంది, అప్పుడు తీసేస్తాం ఆ కంకిని.
ఓకే. అప్పుడు అది అప్పుడు తీసుకుంటే మీకు ఏంటంటే క్వాలిటీ ఇవ్వగలుగుతారు.
క్వాలిటీ.
క్వాలిటీ వస్తుంది.
ఓకే. కొన్ని విత్తనాలకు ఇస్తారు, కొంత బియ్యంగా మారిస్తారు. ఎక్కడ అమ్ముతారు వాటిని మరి?
అంటే విత్తనాలు ఒకటి సార్, ఆ సీజన్ ఇప్పుడు ఇది కట్ చేస్తాం, నవంబర్ ఎండింగ్ డిసెంబర్లో వస్తాయి హార్వెస్టింగ్. ఒక వన్ మంత్ పీరియడే ఉంటుంది మనకి ఇచ్చేది.
అవును అవును.
ఎట్లాగో మనం మాగబెట్టడానికి ఎలాగో మనకు forty five days to two months ఆపుతాం కనుక ఆ టైంలో ఎవరైనా అడిగితే ఇస్తాం, లేదంటే బియ్యం చేసేయడం అండి.
ఓకే. ఓకే.
అట్లా నాకు లోకల్ మనకి ఇంతకుముందు తీసుకున్నటువంటి గత పది సంవత్సరాలుగా మన కస్టమర్స్ అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళే ఫోన్ చేసి తీసుకుంటా ఉంటారండి వాళ్ళు,
బియ్యం చేసి ఎక్కడ అమ్ముతారు మరి? ఓకే. మరి అమ్మటానికి ఏమి ఇబ్బంది పడట్లేదు మీరు?
అమ్మడానికి ఇబ్బంది లేదండి. అందుకే మేము ఇంకా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు పదిహేను ఎకరాలు స్టార్ట్ చేసామండి.
ఓకే.
సో ఇప్పుడు ఒక లిమిటెడ్గా ఐదు ఎకరాల్లో వేసుకుంటున్నామండి మనము. ఎంత అమ్మగలుగుతామో అంతే వేస్తున్నాం ప్రస్తుతానికి, మనం తగ్గించాము.
ఓకే.
సో ఇక నుంచి ఇంకా మార్కెట్ని పెంచుకున్న తర్వాతనే పెంచాలనే ఉద్దేశంతో మనము ఆలోచిస్తాం సార్.
విత్తనం గురించి బియ్యం గురించి మనం ఫస్ట్ అందరికి చెప్తూ ఉంటాం సార్.
స్టార్టింగ్లో ఇబ్బంది పడ్డాం
దాని గురించి వాల్యూస్ గురించి మనం చెప్తూ ఉన్న తర్వాత వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకొని దాన్ని రైతులు కానీ తినడం కోసం వేసుకుంటారు. అలా తినడం కోసం వేసుకున్న వాళ్ళకు ముఖ్యంగా ఇస్తూ ఉంటాం సార్.
మీరు ఈ నాటు వెరైటీస్ గత పది పదిహేను సంవత్సరాలు చేస్తున్నారు కదా మేడం, మీరు చెప్పండి మేడం, మీరు మీ ఇంట్లో ఏం ఏం బియ్యం తింటారు?
ఫస్ట్ మనము వ్యవసాయం స్టార్ట్ చేయడం నుంచి చాలా రకాలు పండించాం సార్. సన్న రకాలు మైసూర్ మల్లిక కానీ, మడుమురంగి కానీ, ఇట్లాంటి బహురూపి చాలా వెరైటీస్ పండించాము.
అసలు
ఓకే.
నవారా, బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఇట్లాంటివి పండించాము.
ఓకే.
తెలుపు రంగులో మనము నారాయణ కామిని కానీ ఇట్లాంటివి చాలా పండించాము.
Okay.
అది పండించినప్పటికీ కూడా కుటుంబంలో అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినడం కోసం మంచి రకాన్ని ఇప్పుడు లాస్ట్ క్రాప్ నుంచి మనము ఒక రెండు సంవత్సరాల నుంచి మైసూర్ మల్లిక పండించాం సార్.
ఓకే.
ఇప్పుడు దాన్ని సింగిల్ పాలిష్ చేసి కుటుంబంలో ఏ సమస్య లేకుండా అందరు తినగలుగుతున్నారు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు,
Okay.
సన్న రకమైన ఉద్దేశం,
సన్న రకం అనే ఉద్దేశంతో ఆ రకమే తీసుకుంటున్నాం.
ఓకే. Okay. Okay.
బహురూపి కానీ కొంచెం దొడ్డు రకం ఉండడం వల్ల తినడానికి.
మా అంత మైసూరు మళ్ళీ కాకముందు ఏం తినేవాళ్ళు?
మైసూరు మల్లిక కంటే ముందు కూడా మనము తెలుపు రంగులో పండించాం సార్. నారాయణ కామిని, మడుము, బహురూపి ఇట్లాంటివి పండించాము.
ఓకే. ఓకే.
అవి పండించినప్పుడు మనకు పంటలో కూడా కొన్ని సమస్యలు ఎదురైనాయి సార్. చేను పడిపోవడం కానీ, టూ క్రాప్స్ రావడకపోవడం, మనము కట్ చేసేటప్పుడు సమస్యలు ఉండడం వలన అది మనము వేయలేకపోయినాం సార్.
ఓకే.
అది
ఓకే. ఈ వ్యవసాయం పంటలు పండిస్తున్నారు, వచ్చిన బియ్యాన్ని అమ్ముతున్నారు, విత్తనాలు, దీంతో కాకుండా అదర్ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు చెప్పండి.
అదర్ యాక్టివిటీస్ మనము ఈ సేంద్రియ వ్యవసాయాన్ని కానీ ప్రకృతి వ్యవసాయాన్ని కానీ సక్సెస్ తీసుకురావాలంటే నా అవగాహనలో అనుభవం అయింది ఏంటంటే రైతులందరూ ఉమ్మడిగా ఉండి చేసుకుంటే మంచి మార్కెట్ని సాధించవచ్చు, గోడాంల సమస్యను మనం నిర్మూలించుకోవచ్చు. అంటే ఎఫ్పిఓస్ ఉంటే ఆ విధంగా వెళ్ళొచ్చు అని చెప్పి కొంతమంది మిత్రులు సలహా ఇచ్చారు. సో ఎఫ్పిఓస్ పెట్టాము.
ఓకే.
దాదాపుగా మేము ఇక్కడ సిద్దిపేటలో ఒక ఆరు ఎఫ్పిఓని మేము రన్ చేస్తున్నామండి. ఒక ఎఫ్పిఓకి చైర్మన్గా ఉన్నాను.
ఓకే.
అదేవిధంగా మా స్థానికంగా ఉండే రైతులందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక ఆత్మ కమిటీ అనే బాధ్యతలు తీసుకొని స్థానికంగా ఉండే రైతులందరికీ కూడా ఈ యాసంగి నుంచి కొత్తగా మళ్ళీ మీ ఇంటి వరకు ఒక పది గుంటలైనా సరే మనం తినడానికి ఫస్ట్ బియ్యంతో మీరు న్యాచురల్గా పురాతన కాలం విత్తనాలు పండించుకొని తినండి అని చెప్పేసి యాక్టివిటీ స్టార్ట్ చేస్తామండి.
ఓకే. ఓకే మేడం, మీరేమైనా యాక్టివిటీ చేస్తున్నారా? మీ వారికి హెల్ప్ చేయటమేనా? మీరు ఆడ మనిషి.
మేము వ్యవసాయం వరకు చేస్తూ ఉంటాం, వ్యవసాయం వరకు చేస్తూ చేస్తుంటాము.
వ్యవసాయం వారికి. ఓకే
ఈ విత్తనాలని మనము ఇచ్చేటప్పుడు, రైతులకు ఇచ్చేటప్పుడు కానీ, అవి విత్తనం సేల్ చేయడం కానీ, ప్యాకింగ్ చేయడం, రైస్ చేసేటప్పుడు అవి చూసుకుంటాం.
ఓకే
బాగుంది ఇప్పుడు మాకు.
okay thank you madam, thank you sir, thank you very much.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.